Hi, welcome to Mahan Vlogs. So మేమైతే షాపింగ్కి వెళ్తున్నామన్నమాట. చిన్న అంటే పూజా స్టోర్కి అండ్ కొన్ని కొన్ని ఐటమ్స్ అవి కొనుక్కోవడానికి వెళ్తున్నాం. అంటే ఫ్రైడే రోజు, అంటే ఈరోజు సో వాడి అక్షరాభ్యాసం ఉందన్నమాట. సో ఇదైతే గురువారం వ్లాగ్. సో అయిపోయింది ఇవాళ. సో ఇది నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రైడే. సో అక్షరాభ్యాసం ఎలా జరిగింది, ఏంటి, ఎక్కడ అనేది మొత్తం సో పార్ట్ టూలో చూద్దాం. సో ఇక్కడైతే మేము రెడీ అయిపోయాం. సో సంచి అయితే కొన్ని చాలా ఉంటాయి, కొబ్బరికాయలు అవన్నీ, కొన్ని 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 బుక్స్, స్లేట్ అవన్నీ కొనాలి కాబట్టి వెళ్తున్నాం అనమాట. సో మా నాన్న కూడా వచ్చిండు, వచ్చారు. ఎందుకంటే అంటే బట్టలు పెట్టారంట అమ్మమ్మ వాళ్ళ నుంచి, సో అందుకు వచ్చారనమాట. ఇక్కడైతే నేను ఒక్కడే నడుస్తాను అన్నట్టు ఫోజ్ కొట్టుకుంటా నడుస్తుంది అనమాట వాడు. సో నేను ఇక రెండు దీప కుందులు కొన్నాను. సో అది పెద్దదే కొన్నాను అనమాట. సో అమ్మవారు చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఇక్కడ కలశాలు అన్నీ క్లీన్ చేసుకుని నైటే పెట్టుకుంటాను అనమాట, ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద పూజ ఉండగానే. సో ఇక్కడైతే మంచిగా క్లీన్ చేసుకొని సో కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. సో కలశం అయితే కంపల్సరీ రోజు ఫ్రెష్ నీళ్ళే పెట్టాలి ఎప్పటికప్పుడు. అండ్ ఇవి కొన్నాను దీపక్ ఉందనమాట, చాలా బాగా నచ్చాయి నాకు. సో పాత దానికన్నా ఇవి ఇంకా చాలా బాగుంది. సో మనం మార్నింగ్ వెలిగిస్తే సో నైట్ దాకా అంతే ఉంటుందన్నమాట. సో మంచిగా ఉంది ఇత్తడి కూడా. అండ్ ఇది ఒకటి వచ్చి తులసమ్మ దగ్గరికి అనమాట. తులసమ్మ దగ్గర సో మామూలు దీపం పెడితే ఏంటంటే అది గాలికి ఆ దీపం గాలికి ఉండట్లేదు అనమాట, ఆరిపోతుంది. సో ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి పూజ చేసే రోజు మాత్రం, నాకు మంచిగా అనిపిస్తుంది. నేను కంపల్సరీ మండే సాటర్డే కంపల్సరీ చేస్తాను. ఇప్పుడైతే శ్రావణ మాసం కాబట్టి ఇక డైలీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇక మండే నుంచి అయితే శనివారం స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇక మంచి లాగ్స్ తీస్తాను ఇక నుంచి అయినా. అండ్ అంతకుముందు కుదిరేది కాదు, ఇప్పుడు కూడా కొంచెం టైం ఉంటుంది కదా, కొంచెం బిజీ అవ్వాలి మనం కూడా. అక్షరాభ్యాసం మాత్రం చాలా బాగా జరిగింది. ఒక చిన్న క్లిప్ పెడతాను, అది కూడా చూడండి. ఫస్ట్ అయితే ఏడ్చిండు కానీ తర్వాత మంచిగానే చేయించుకున్నాడు. ఓ ఇక ఇప్పుడు కూడా రాస్తున్న పక్కన కూర్చొని. సో ఇదనమాట. ఇక్కడ తులసమ్మకి అన్ని దీపం అయి పెట్టుకొని ఆయిల్ అన్నీ పోసుకొని ఉంటాను అనమాట. ఎందుకంటే సో ఒకేసారి పెట్టుకుంటే మనం రెడీ అయ్యి సో వెళ్ళే ముందు పూజ చేసుకుని వెళ్తే మంచిది కదా అన్నట్టు. సో అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను, ఎందుకంటే అప్పటికి శనిగాడు లెగలేదు. సో పడుకున్నాను అనమాట మహాను. సో దీపం పెడుతున్నాను, ఇది చాలా బాగుంటుంది. మామూలుగా మన ఒత్తులు ఇలా పెట్టడం కన్నా సో ఇక్కడ హోల్ ఉంటుంది, హాల్లో నుంచి తీసేసి సరిపోతుంది అనమాట. ఇంతే. ఇది చూపిస్తాను, నాకు చాలా బాగుంది, క్యూట్గా అనిపించింది అనమాట. సో అన్నిటికైతే ఇలా బొట్టులు పెట్టుకున్నాను. సో ఇదనమాట మళ్ళీ. సో మేము ఫ్రైడే రోజు పులిహోర అంటే రెండు రకాల పులిహోర తీసుకెళ్ళిన అండ్ చింతపండు నిమ్మకాయ అనమాట. సో ఇవన్నీ చేసుకొని ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి చేసేదిగా అదే టైం అయి ఉండే, కానీ తొందరకి వెళ్ళాము.
మంచి జరిగింది పూజ మాత్రం. సో ఆయిల్ కూడా పోసేసి సో రెడీ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో అప్పుడప్పుడు మనం అప్పటికప్పటికంటే ఏది కాదు కాబట్టి. సో ఇక్కడ కుదరట్లేదు, స్టాండ్ అయితే ఇక్కడ పడేసిండు వాడు. సో పర్లేదులే అని సో ఇలా చేసుకున్నాను అనమాట. సో ఇవే అనమాట మినీ పూజా స్టోర్ సామాన్లు. సో ఇవి ఇవి మూడే కొన్నాను. సో ఇంకా కొనాల్సినవి ఉన్నాయి. సో వాటర్ కూడా పెట్టేసాను. సో లేచి అండ్ దేవుడి పటాలతో క్లీన్ చేసేసి బొట్టు పెట్టేసిన అనమాట. ఇక్కడైతే రైస్ అయితే చల్లారబెట్టిన, అవన్నీ పొడిగా ఉన్నాయి, అక్కడక్కడ ఉండలు ఏమైనా ఉన్నాయని చూసుకొని సో మొత్తం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే పొడి పొడి లేకపోయింది అనుకో సో చేసుకోవచ్చు. అందుకని అప్పుడు రెండు పాటలు చేసినామంట, చింతపండుకి నిమ్మకాయకు అనమాట. సో అలా చేసుకుంటే సో ఒకటే రకంగా రెండు రకాలు ఉంటే బాగుంటుంది కదా అని నేనైతే చింతపండు చేసే రోజు సో మార్నింగే చేసేస్తాను, అంటే నైట్ నానబెట్టేస్తాను. సో చింతపండు అయితే మార్నింగ్కి మంచి గుజ్జులాగా అయిపోతుంది. సో మనం పిసకాల్సిన అవసరం లేదనమాట. ఇవన్నీ చూసారు కదా, నా పులిహోర కూడా రెడీ అయిపోయింది, చాలా కమ్మగా ఉంటుంది. సో నేను చేసే రెసిపీస్ ఏదైనా చాలా బాగుంటుంది. సో నేను చెప్పడం కాదు, నాకు నాకు కూడా ఒక ఛానల్ ఉంది, దాంట్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి మీరు కూడా. అయితే ఇక్కడేమో పప్పు సెట్లు తీసేస్తున్నాను అనమాట. సో పప్పు సెట్లు సేఫ్ అనుకోండి, ఎప్పుడైనా కొంచెం లాంగ్ వెళ్తున్నామన్నా కానీ కొంచెం వేసుకుని పోతే బాగుంటుంది. పిల్లలు మనం ఏ టైం అవుతుందో ఏమో తెలియదు కదా. ఇవన్నీ నిన్న కొనుక్కొచ్చినామంట, బనానా, కొబ్బరి. మినిమం ఒక ఫార్టీ మెంబర్స్ ఏమో ఉన్నాం. సో అప్పటికప్పుడు అయిపోయింది, చాలా బాగా జరిగింది అక్షరాభ్యాసం కూడా. సో ఫుల్ వీడియో రేపు ఇస్తాను. నేను వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.